ఉమ్మడి కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు సమీక్ష సమావేశం కార్యక్రమానికి ముఖ్య అతిథులు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి హాజరవుతున్నారని, ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసికట్టుగా చేరుకొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కర్నూలు డీసీసీ అధ్యక్షులు కె బాబురావు కోరారు.
నూతన అధ్యక్షులు దివంగత నేత రాజశేఖర రెడ్డి కూతురు రావడం జరిగినది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలో గత వారం రోజుల నుంచి ప్రతి జిల్లాలో సమీక్ష సమావేశాలు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు కర్నూలు నందు కడప నుంచి కర్నూలుకు రావడం జరుగుతుంది వాయా నంద్యాల. కర్నూలు గ్రామ పట్టణంలో నంద్యాల చెక్ పోస్ట్ నుంచి కళ్యా గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ మరియు రాజుగారి సెంటర్, ఆనంద్ టాకీస్ సెంటర్ మరియు అటు ముందు పోయిన తర్వాత సుందరయ్య సర్కిల్ నందు రైట్ సైడ్ వెంకటరామ కాలనీలో ఉన్నటువంటి కపాల్ నగర్లో మన సోమశెట్టి వెంకటేశ్వర్లు కళ్యాణ మండపంలో ఈ మీటింగ్ జరుగుతుంది. ఈ దీని విషయంలో భారీ ఎత్తున జనాలు రావడమే కాకుండా భారీ ఎత్తున ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి నాయ వివిధ పార్టీలకు చెందిన నాయకులు చేరుతున్నారు. కర్నూలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులం బాబురావు.